నిన్న ఒడిశా దగ్గర జరిగిన రైలు ప్రమాదము, 3 రైళ్లు ఒకేసారి గుద్దుకోవడం ఒకే లైన్ మీద అనేది ఒక చరిత్రలో మేము ఎప్పుడూ చూడనిది, కని విని ఎరుగంది అని చెప్పేసి ఇక్కడ ఉన్న రైల్వే సిబ్బంది చెప్తున్నారు. అయితే ఆ ప్రమాదం వల్ల ఇక్కడ ఎవరికి ఎలాంటి హాని జరగలేదు, ఇబ్బంది కాలేదు. ఒక్క హౌరా లైన్ తప్ప మిగిలిన ఏ లైన్ కానీ ఎఫెక్ట్ కావట్లేదు. యథేచ్ఛగా అన్ని ట్రైన్లు వెళ్తున్నాయి. ఆ ఫలక్నుమా అనే ఎక్స్ప్రెస్ 4 గంటలకు వెళ్లాల్సి ఉండగా అదొక్కటే ఇక్కడ క్యాన్సిల్ అయినట్టుగా మాట్లాడుకున్నారు. అయితే అక్కడికి ఇక్కడికి ఎలాంటి పెద్ద సంబంధం లేదు. మిగిలిన అన్ని లైన్లు, అన్ని రకాల ట్రైన్లు ఇక్కడి నుంచి యథేచ్ఛగా వెళ్తున్నాయి. కాకపోతే వెనక ముందు వెళ్తాయి. ట్రైన్ టైమింగ్స్ ఒక లైన్ మీద ఎఫెక్ట్ అయ్యాయి కాబట్టి మిగిలినవన్నీ ఇబ్బంది అయి ఉంటాయి, అంతే తప్ప ఇంకేం లేదు అని చెప్పి మాట్లాడుకున్నారు. కాబట్టి ఇక్కడ చూస్తుంటే ఏమో ఒక హెల్ప్ డెస్క్ అక్కడి నుంచి వెళ్ళి ఆ రైట్ సైడ్లో మీరు ఇది 4th gate, ఇది సికింద్రాబాద్లో ఈ 4th gate నుంచి అటా వెళ్ళి చూస్తే ఆ లెఫ్ట్ సైడు ఎవరైనా హౌరా వెళ్ళే వాళ్ళు హెల్ప్ డెస్క్ ఉంది, అక్కడ వాళ్ళు వెళ్ళి కలుసుకుంటే సరిపోద్ది. మిగిలిన వాళ్ళందరూ హ్యాపీగా చెన్నై గిన్నె వెళ్ళాలనుకునే వాళ్ళు, విజయవాడ వెళ్ళాలనుకునే వాళ్ళు, ఆఖరికి విశాఖ వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా హ్యాపీగా వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బందిగా ఇక్కడ కనిపించలేదు. That's it.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.